చెట్లు, మొక్కలు, జంతువులు, మనుషులు ఏదైనా శాస్త్రం వరమైతే అది ఒక్కరి కోసం మాత్రమే కాదు, అందరి కోసమే. వనస్పతి శాస్త్రంలో బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేసిన పూణే, మహారాష్ట్రకు చెందిన శ్రీ రవిశంకర్ సహస్రబుద్ధే గారు ఆవుల సంతానోత్పత్తిలో IVF సాంకేతికతను ఉపయోగించి ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచారు. అదే సమయంలో భారతదేశం పశుపాలన విషయంలో ఎంత గంభీరంగా, అప్రమత్తంగా ఉందో కూడా రవిశంకర్ సహస్రబుద్ధే గారు చాటి చెప్పారు. ఈరోజు వారి వద్ద డెబ్బై ఐదు గిర్జాతి ఆవులున్నాయి. అందులో తొమ్మిది ఆవులు IVF ద్వారా జన్మించినవి. పావనా డైరీ ఫామ్ను నిర్వహిస్తూ భారతదేశంలోని అత్యుత్తమ పాడి ఆవు జాతులలో ఒకటైన గిర్ ఆవుల సంతానోత్పత్తి, ఉన్నత జాతి సంవర్ధనలో రవిశంకర్ సహస్రబుద్ధే గారు ఇప్పటికీ నిరంతరం కృషి చేస్తూనే ఉన్నారు. ఇది వారి ధైర్యానికి, తెలివికి ఒక మచ్చుతునకగా నిలుస్తుంది.